హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Naidu competitive classroom కి స్వాగతం. ఈరోజు వీడియోలో ఇండియన్ పాలిటీలోని పార్లమెంటరీ వ్యవస్థకు సంబంధించిన ప్రశ్నలు, వాటి వివరణ గురించి డిస్కస్ చేద్దాం. అయితే మిత్రులారా, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసినటువంటి లైక్, కామెంట్ వలన చాలామంది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి ఈ వీడియో చేరే అవకాశం ఉంటుంది. ఈరోజు వీడియోలో మొదటి ప్రశ్న, ఈ క్రింది సూత్రాల్లో వేటి ఆధారంగా భారతదేశంలోని పార్లమెంటరీ వ్యవస్థ తరహా ప్రభుత్వం నిర్వహించబడుతుంది? మన భారతదేశంలో పార్లమెంటరీ వ్యవస్థ తరహా ప్రభుత్వం అనేది ఉంది. సో ఈ పార్లమెంటరీ వ్యవస్థ తరహా ప్రభుత్వాన్నే మరొక విధంగా బాధ్యతాయుత ప్రభుత్వం అని, వెస్ట్ మినిస్టర్ గవర్నమెంట్ అని, అలాగే ప్రజాస్వామ్య వ్యవస్థ తరహా ప్రభుత్వం అని కూడా అంటారు ఫ్రెండ్స్. మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ పార్లమెంటరీ వ్యవస్థ తరహా ప్రభుత్వం అనేది రాష్ట్రపతి, అదేవిధంగా లోక్సభ, రాజ్యసభ ఈ విధంగా ఉండటం అనేది జరుగుతుంది. రాష్ట్రపతి నామమాత్రపు కార్యనిర్వాహక అధిపతిగా, మంత్రిమండలితో కూడినటువంటి ప్రధానమంత్రి నిజ కార్యనిర్వాహక అధిపతిగా మనకి ఉండటం అనేది జరిగింది. సో మన భారతదేశంలో ఉన్నటువంటి పార్లమెంటరీ వ్యవస్థ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒకసారి స్టేట్మెంట్ను చూసినట్లయితే, ఫస్ట్ స్టేట్మెంట్ నామమాత్రపు కార్యనిర్వాహక అధిపతి. సో మన పార్లమెంటరీ వ్యవస్థ తరహా ప్రభుత్వంలో రాష్ట్రపతి నామమాత్రపు కార్యనిర్వాహక అధిపతిగా ఉండటం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఫస్ట్ స్టేట్మెంట్ అనేది రైట్ అవుతుంది. సెకండ్ స్టేట్మెంట్, ఎగువ సభ చైర్మన్గా ఉపరాష్ట్రపతి. సో ఉపరాష్ట్రపతి అనే వ్యక్తి ఎగువ సభ చైర్మన్గా వ్యవహరిస్తారు, కానీ పార్లమెంటరీ వ్యవస్థ తరహా ప్రభుత్వంలో ఈ యొక్క స్టేట్మెంట్ అనేది రాంగ్ అవుతుంది ఫ్రెండ్స్. సో థర్డ్ స్టేట్మెంట్, మంత్రిమండలితో నిజ కార్యనిర్వాహక అధికారం. సో ఇప్పుడే చెప్పుకున్నాం, మనకు మంత్రిమండలితో కూడినటువంటి ప్రధానమంత్రి అనేది నిజ కార్యనిర్వాహక అధికారం కలిగినటువంటి వ్యక్తిగా ఉండటం అనేది జరుగుతుంది. థర్డ్ స్టేట్మెంట్ అనేది రైట్ అవుతుంది. నెక్స్ట్ వన్, దిగువ సభకు కార్యనిర్వాహక శాఖ బాధ్యత వహిస్తుంది. ఇది ఆర్టికల్ 75 Class-3 ప్రకారము మనకి కార్యనిర్వాహక శాఖ అంటే ప్రధానమంత్రి, మంత్రిమండలి అనేది శాసనశాఖకు బాధ్యత వహించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో కాబట్టి ఫోర్త్ వన్ కూడా రైట్ అవుతుంది. మనకి ఫస్ట్, థర్డ్, ఫోర్త్ రైట్ కాబట్టి మనకి ఆన్సర్ అనేది సి అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, భారత రాజ్యాంగం పార్లమెంటరీ తరహా ప్రభుత్వంను ఏర్పాటు చేసింది మరియు ఈ తరహా ప్రభుత్వం సారాంశం ఏమిటంటే వీరికి అది బాధ్యత వహిస్తుంది. సో ఫ్రెండ్స్, మన పార్లమెంటరీ వ్యవస్థ తరహా ప్రభుత్వంలో అంటే మన భారతదేశంలో ఆర్టికల్ 75 Class-3 ప్రకారము కార్యనిర్వహణ శాఖ అంటే ప్రధానమంత్రి, మంత్రిమండలితో కూడినటువంటి కార్యనిర్వహణ శాఖ అనేది శాసనశాఖకు లేదా శాసనసభకు సమిష్టిగా బాధ్యత అనేది వహిస్తుంది. సో కాబట్టి ఈ ప్రశ్నకి సమాధానం అనేది డి అవుతుంది ఫ్రెండ్స్. సో శాసనశాఖ కానీ లేదా శాసనసభ కానీ ఇచ్చినట్లయితే ఈ క్వశ్చన్కి ఆన్సర్ అవుతుంది. తరువాత ప్రశ్న, క్యాబినెట్ తరహా ప్రభుత్వంలో సాధారణంగా క్యాబినెట్ పదవీ కాలం ఎంత అని అడుగుతున్నారు. అంటే క్యాబినెట్ తరహా ప్రభుత్వం అంటే పార్లమెంటరీ వ్యవస్థ తరహా ప్రభుత్వం. అంటే మన భారతదేశంలో క్యాబినెట్ పదవీ కాలం ఎంత, ప్రధానమంత్రి మంత్రిమండలితో కూడినటువంటి క్యాబినెట్ పదవీ కాలం ఎంత? ఫస్ట్ వన్ నిర్ణీత కాలం వరకు అన్నాం. అంటే మనం యాక్చువల్గా 5 years వరకు ఉంటుంది కాబట్టి ఈ నిర్ణీత కాలం అనేది రైట్ అనుకుంటాం, కానీ ఇది రాంగ్ ఫ్రెండ్స్, నిర్ణీత కాలం వరకు కాదు. అదేవిధంగా సీన్ చూద్దాం. సీన్ చూసుకున్నట్లయితే ఇది రాజ్యాధిపతి విశ్వాసాన్ని పొందినంత కాలం. రాజ్యాధిపతి అంటే రాష్ట్రపతి, అంటే రాష్ట్రపతి నమ్మకం ఉన్నంత వరకు. సో ఇది కూడా రాంగ్ అవుతుంది. ఓటర్ల విశ్వాసాన్ని పొందినంత కాలం, ఓటర్ల విశ్వాసాన్ని పొందినంత కాలం, ఇది కూడా రాంగ్ అవుతుంది, ఇది కూడా కాదు ఫ్రెండ్స్. మనకి రైట్ ఆన్సర్ ఏమవుతుంది? శాసన వ్యవస్థలో ప్రజామోద సభ విశ్వాసాన్ని పొందినంత కాలం. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే మనకి శాసన వ్యవస్థలో ప్రజామోద సభ, ప్రజామోద సభ అంటే ఫ్రెండ్స్ లోక్సభ. సో లోక్సభలో ఉన్నటువంటి శాసన వ్యవస్థ అంటే శాసనశాఖ విశ్వాసాన్ని పొందినంతకాలం, దీని యొక్క విశ్వాసాన్ని పొందినంతకాలం అంటే మరలా ఆర్టికల్ 75 Class-3, ఆర్టికల్ 75 Class-3 ప్రకారము శాసనసభ విశ్వాసాన్ని పొందినంత కాలము ప్రభుత్వం అనేది అంటే ఈ క్యాబినెట్ పదవీ కాలం అనేది ఉంటుంది. అంటే దీని అంతర్లీనంగా ఉన్నటువంటి అర్థం ఏమిటంటే కార్యనిర్వహణ శాఖ అంటే ఈ క్యాబినెట్ అనేది శాసనశాఖకు సమిష్టిగా బాధ్యత వహించినంత కాలం ఈ క్యాబినెట్ పదవీ కాలం ఉంటుంది. ఎప్పుడైతే నమ్మకాన్ని పోతుందో, ఎప్పుడైతే అవిశ్వాసాన్ని పొందుతుందో అప్పుడు ఈ క్యాబినెట్ పదవీ కాలం ముగుస్తుంది అని అర్థం. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ప్రశ్న, పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో మంత్రిమండలిలోని సభ్యులందరూ సమిష్టిగా వీరికి బాధ్యులు. మంత్రిమండలిలో సభ్యులు అంటే ఎవరు ఫ్రెండ్స్? కార్యనిర్వహణ శాఖ. మరి కార్యనిర్వహణ శాఖ ఎవరికి బాధ్యత వహించాలి? శాసనశాఖకు. ఇప్పుడు చూద్దాం. రాజ్యాధిపతికి కాదు, ఎగువ సభ చైర్మన్ ఇది కూడా కాదు, పార్లమెంటరీ యొక్క ప్రజామోద సభ అంటే లోక్సభ, లోక్సభ అంటే శాసనశాఖ లేదా శాసనసభ. మంత్రిమండలం సభ్యులందరూ అంటే కార్యనిర్వహణ శాఖ సమిష్టిగా శాసనసభకు మనకి బాధ్యత వహించవలసి ఉంటుంది. సో కాబట్టి సి అనేది రైట్ అవుతుంది. జాబితా 1, జాబితా 2 జాబితాలను ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు జాబితాలను జతపరచమని అడగటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ జాబితాలో పార్లమెంటరీ ప్రభుత్వం. సో పార్లమెంటరీ ప్రభుత్వంలో ఏ లక్షణం ఉంటుంది? ఏ లక్షణం ఉంటుందంటే సమిష్టి బాధ్యత. సమిష్టి బాధ్యత ఎప్పుడే చెప్పుకున్నాం, ఆర్టికల్ 75 Class-3 ప్రకారము కార్యనిర్వహణ శాఖ శాసనశాఖకు సమిష్టిగా బాధ్యత వహిస్తుంది. సో కాబట్టి పార్లమెంటరీ వ్యవస్థ తరహా ప్రభుత్వంలో సమిష్టి బాధ్యత అనే లక్షణం ఉంటుంది. అధ్యక్ష ప్రభుత్వం. సో అధ్యక్ష తరహా ప్రభుత్వంలో ఏ లక్షణం ఉంటుంది అంటున్నారు? అధికారాల వేర్పాటు. సో మనకి ఎగ్జాంపుల్గా యుఎస్ని చూసుకున్నట్లయితే సో ఇక్కడ అధికారాలు కేంద్రానికి రాష్ట్రాలకి అధికారాలు ఏర్పాటు చేయడం అనేది వేరువేరుగా చేయడం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ లక్షణం అనేది అధ్యక్ష తరహా ప్రభుత్వంలో ఉంటుంది.
నెక్స్ట్ వన్ సమైక్య వ్యవస్థ. సమైక్య అంటే ఏంటి? అధికారాల విభజన అని అర్థం. అంటే ఎవరి అధికారాలని వాళ్ళకి సమంగా ఇచ్చినట్లయితే దాన్నే సమైక్య వ్యవస్థ అని అంటాం. సో కాబట్టి అధికారాల విభజన ఇది 2 అవుతుంది. ఓకే, ఏక కేంద్రక వ్యవస్థ అంటే కేంద్రం బలిష్టంగా ఉండటం అని అర్థం. ఏకకేంద్రక వ్యవస్థ అంటే బలమైనటువంటి ప్రభుత్వం, దాన్ని ఏమంటాం? అధికార కేంద్రీకరణ. అంటే అధికారం అంతా ఒకరి దగ్గరే, కేంద్రం దగ్గర ఉండడాన్ని అధికార కేంద్రీకరణ లేదా ఏకకేంద్రక వ్యవస్థ అని పిలుస్తాం. సో కాబట్టి మనం చూసుకున్నట్లయితే A 4, B 3, C 2, D 1 అంటే మనకి ఆప్షన్ బి అనేది రైట్ అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ఏ ప్రధాన సూత్రం మీద పార్లమెంటరీ వ్యవస్థ నిర్వహించబడుతుంది? సో పార్లమెంటరీ వ్యవస్థ యొక్క ప్రధాన సూత్రం ఏమిటి మనకు తెలుసు ఆల్రెడీ. శాసనసభకు కార్యనిర్వహణ శాఖ బాధ్యత వహించడం, అంటే ఆర్టికల్ 75 Class-3. So friends, మనకి ఈ పార్లమెంటరీ వ్యవస్థకు సంబంధించి ఆర్టికల్ 74, 75లోని అన్ని articles, sub articles 76, 78. So ఈ 4 ఆర్టికల్ గురించి పూర్తిగా సంపూర్ణంగా మీరు చదువుకొని వెళ్ళవలసి ఉంటుంది ఫ్రెండ్స్. తరువాత ప్రశ్న, పార్లమెంటరీ తరహా ప్రభుత్వంలో మంత్రులు వీరి చేత నియమించబడతారు. సో మంత్రులు అనేవాళ్ళు ఎవరి చేత నియమించబడతారని అడుగుతున్నారు. సో రాజ్యాధిపతి అతని విచక్షణతో, అంటే రాష్ట్రపతి విచక్షణతో అన్నారు. రాష్ట్రపతి నియమిస్తారు కానీ అతనికి విచక్షణ అధికారం లేదు. సో కాబట్టి ఏ రాంగ్ అవుతుంది. ప్రభుత్వాధిపతి, సో ప్రభుత్వాధిపతి అని ప్రధానమంత్రి కాదు, ప్రధానమంత్రితో నియమించబడరు. సి ప్రభుత్వాధిపతి సలహా మేరకు రాజ్యాధిపతి, అంటే ప్రధానమంత్రి సలహా మేరకు రాష్ట్రపతి నియమిస్తారు. ఇది రైట్ ఫ్రెండ్స్. సో మనకి మంత్రుల్ని ప్రధానమంత్రి గారి సలహా మేరకు రాష్ట్రపతి నియమించడం అనేది జరుగుతుంది. సో సి అనేది ఆన్సర్ అవుతుంది. తరువాత ప్రశ్న, ఈ క్రింది లక్షణాలను పరిశీలింపము అని చెప్పి వీటిలో ఏవి పార్లమెంటరీ తరహా లక్షణాలు, అంటే పార్లమెంటరీ తరహా ప్రభుత్వం యొక్క లక్షణాలని గుర్తించమంటున్నారు. ఫస్ట్ స్టేట్మెంట్, నామమాత్రపు రాజ్యాధిపతిని కలిగి ఉండటం. అంటే నామమాత్రపు రాజ్యాధిపతి ఎవరు మనకి ఇప్పుడు? రాష్ట్రపతి, మన పార్లమెంట్ తరహా ప్రభుత్వంలో. సో ఇది మన పార్లమెంట్ తరహా ప్రభుత్వ లక్షణమే అవుతుంది. క్యాబినెట్ యొక్క సమిష్టి బాధ్యత ఇప్పుడు చెప్పుకున్నాం ఆర్టికల్ 75 Class-3. So ఇది కూడా పార్లమెంటరీ లక్షణం. శాసనసభకు కార్యనిర్వాహక శాఖ జవాబుదారుతనం. సో ఇది కూడా పార్లమెంటరీ వ్యవస్థ యొక్క లక్షణం. అధికారాల ఏర్పాటు. అధికారాల ఏర్పాటు అంటే ఏంటి ఫ్రెండ్స్? మనకి యూఎస్ఏలో ఉన్న విధంగా రాష్ట్రాలకి కేంద్రానికి సమానమైనటువంటి అధికారాలు పంపిణీ. సో ఈ పార్లమెంటరీ వ్యవస్థ తరహా ప్రభుత్వంలో అది లేదు కాబట్టి ఫోర్త్ వన్ రాంగ్ అవుతుంది. 1, 2, 3 రైట్ కాబట్టి మనకి డి అనేది రైట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ పార్లమెంటరీ వ్యవస్థకు సంబంధించిన ప్రశ్నలు వాటి వివరణ. నెక్స్ట్ వీడియోలో సమైక్య వ్యవస్థకు సంబంధించిన ప్రశ్నలు వాటి వివరణ గురించి డిస్కస్ చేద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, thank you, ధన్యవాదములు.